హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు దీపావళి మరియు దసరా రెండింటికి కలిపి ఒక వీడియో చేశానన్నమాట. చిన్న వీడియో. I hope మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, నేను, నా కొడుకు, నా కూతురు ముగ్గురు రెడీ అయినామంట. ఫస్ట్ పండగ సెలబ్రేట్ చేయడానికి మేము మా నేటివ్కి వెళ్ళాము. అక్కడ మేము పూజ చేసుకున్నాం అనమాట దసరా అప్పుడు. చూడండి, అంతా కూడా పూజ చేసేసి, కలశం ఏం పెట్టము, జస్ట్ పూజ చేసేసి మా ఇంట్లో దర్శన పూజ చేసుకున్నాం అనమాట. అలాగే మా ఇంట్లో వెంకటరమణ స్వామి పూజ ఉంటుంది. మా ఇంట్లో ఫోటో చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉందన్నమాట. ఆయన ఆశీర్వాదంతో మా ముందుకెళ్ళాలనేసి పూజ స్టార్ట్ చేసామన్నమాట. అలాగే మా ఈక్షిత బైక్ అనమాట. అది అయిన తర్వాత నెక్స్ట్ మహేష్ బాయ్ కార్ అనమాట. చూడండి, ఇది మహేష్ గారు అంటే చాలా బాగా ఇష్టపడతాడు పాపం బైక్. మరియు బైక్ అది ఊర్లో మహేష్ ఫేవరెట్ బైక్ అనమాట. దసరా అట్లా పూజ చేసేసి మా డే అనేది ఆ రోజు అట్లా స్టార్ట్ ప్లస్ ఎండ్ రెండు అయిందనమాట. ఎందుకంటే మేము వెళ్ళి అదంతా క్లీన్ చేసి అంతా చేసేదానికే ఈ మాత్రం అయిపోయిందనమాట దసరా. దసరా అంటే చాలా, అంటే కర్ణాటకలో చాలా బాగా పెద్దగా చేస్తారు. బట్ మా ఊర్లో అయితే సింపుల్గా వెహికల్స్కి పూజ చేసేసి చేసేస్తారనమాట. బట్ దీపావళి అయితే మా ఊర్లో బాగా చేస్తారు. దసరా మామూలు సింపుల్గా పూజ చేస్తారనమాట. మేము కూడా అలాగే చూడండి, సాయంకాలం అయింది మేము పూజ చేసే తలకే. ఆ రోజు నైట్లో పూజ చేసేసి ఇలా అయిందనమాట. మా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. <laughs> మహేష్ పూజ చేస్తున్నాడు అనమాట. ఫస్ట్ కూతురు మరియు కొడుకు ఇద్దరు వాడతారనమాట ఆ bike. Next Mahesh favourite bike ఫస్ట్కే తీసుకున్నాడు బైక్, మహేష్ ఫేవరెట్ బైక్ అనమాట. దానికి పూజ చేసేసి నెక్స్ట్ మళ్ళీ కార్కి చేసేసాడనమాట. ఇలా స్టార్ట్ అయింది పూజ అంతా చేసేసినాము. అది అయిన తర్వాత నెక్స్ట్ చాలా బాగుండింది దసరా అంతా కూడాను. సింపుల్గా చేసుకున్నాం అనమాట. నేను, మహేష్, ముని మరియు ఈక్షిత, జై మేమంతా కూడా అవుటింగ్కి వెళ్ళాలని నెక్స్ట్ డే అవుటింగ్ ప్లాన్ చేసామన్నమాట. జా మా ఝాన్సీ వాళ్ళందరితో పాటు. బాగుండింది, సింపుల్గా ఉండింది దసరా అనమాట. ఇలా సింపుల్గా మేము అలా ఫోటోషూట్ లాగా తీసుకొనేసి ఇలా దసరా అనేది మాకు స్టార్ట్ అయిందనమాట. సింపుల్గా ఇలా చేసుకునేసామన్నమాట దసరా మేము. చూడండి, మీకు అందరికీ నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మా ఊర్లో మారమ్మ గుడి అనమాట. ఇది అన్నపూర్ణేశ్వరి అనమాట. కిందైతే మారమ్మ గుడి ఉంటుంది, పైన వచ్చేసి అన్నపూర్ణేశ్వరి దేవి ఉంటుంది అనమాట. చూడండి, అది ఈవినింగ్ కాబట్టి లాక్ చేసేసిండ్రి. నేను బయట నుంచినే కొంచెము లైట్గా వీడియో తీసుకొనేసి వచ్చేసాను అనమాట. చూడండి, ఇదంతా కూడాను పైన అన్నపూర్ణేశ్వరి దేవి ఉంటుందన్నమాట. చూడండి, మరియు వినాయకుడు వీళ్ళు విగ్రహాలు ఉంటాయి పైన. పైన అంతా రోజు ఈవినింగ్ అలా భజన చేస్తూ ఉన్నారు. అప్పుడు పోయి నేను మహేష్ దర్శించుకున్నాం అనమాట.
ఇలా స్టార్ట్ అయిందనమాట. చూడండి, ఇది మా మా ఊర్లో ఉన్న మారమ్మ టెంపుల్. చాలా బాగా డెకరేట్ చేసి ప్రతి పండుగ కూడా చాలా బాగా చేస్తారు. ఈవెన్ దసరా పండుగప్పుడు కూడా చాలా మంది జ్యోతులు మోసి అంతా ఊర్లో అంతా కూడా పెద్ద పండగగా చేస్తారు. అలాగే ప్రతి ప్రతి పండగకి కూడా అందరూ చాలామంది జ్యోతులు మోసేసి ఇక్కడ మారమ్మకి పూజ అనేది చాలామంది చేస్తూనే ఉంటారనమాట. ఇది చాలా బాగా చేస్తారు. నెక్స్ట్ దసరా అయిపోయింది, దీపావళి అనమాట. రెండు కలిపి ఒకే వీడియోలో నేను చేస్తున్నాను. ఇది దీపావళి రోజు మహేష్ పటాకీలు తెచ్చాడనమాట. అంటే రెండు తెచ్చాడు, ఫ్యామిలీ ప్యాక్ ఒకటి, ఇంకొకటి శ్రేయస్కి అనేసి చిన్నది. అలా ఏం కాదు, వాడేం కొట్టుడు, బట్ ఊరికే వాళ్ళకి చెప్పుకోవడానికి రెండు తెచ్చాడనమాట. ఇవన్నీ కూడా, ఇవి రెండు కూడా వాళ్ళిద్దరికి కొట్టడానికి. తెలీదు ఎంతవరకు కొడతారో, బట్ మహేష్కి ఇష్టం కాబట్టి ఎవ్రీ ఇయర్ తెస్తూ ఉంటాడు. అలాగే ఈ ఇయర్ కూడా తెచ్చాడనమాట. వినాయకుడు మా ఫేవరెట్ వినాయకుడు వచ్చేసాడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే వినాయకుడు ఫస్ట్ ప్రతి పూ స్టార్టింగ్ పూజ అనేది వినాయకుడికి చేస్తారు కదా, అలాగా స్టార్ట్ అయిందనమాట మా దీపావళి. దీపావళి అందరి లైఫ్లో వెలుగు అనేది తెస్తుంది కదా, మా లైఫ్లో కూడా బాగా బ్రైట్నెస్ అనేది తేవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. చూడండి, మా డుంబుగాడు ఫుల్ వాళ్ళ పప్ప ఫ్యాన్ అనమాట. వాళ్ళ పప్ప అంటే బాగా ఇష్టము డుంబగాడికి. ఇది అసలు అంటే ఇవేమీ కాల్చుడు వాడు, చాలా భయము. వాళ్ళ అక్క అయితే కాలుస్తుంది అనమాట. అన్నీ ఇవన్నీ కాల్సింది ఈక్షితనే కాలుస్తుంది. జస్ట్ వాని కోసం అంతే, ఏమో పట్టుకొని చూసేదానికి అదొకటి వానికి ఇష్టం అంతే, ఇంకేం దాన్ని ఏం కాల్చడేండు. ఈక్షితనే ఫుల్ అంతా. ఇట్లా అన్ని రెండు తెచ్చాడు. మళ్ళీ నేను మేము ఆ రోజు మహేష్ తెచ్చాడు. నా నైట్లోనే వెళ్ళాల్సి ఉండింది ఊరికి, బట్ హెవీ ట్రాఫిక్ ఉండింది కాబట్టి మేము మధ్యలో అనేసి మళ్ళీ మార్నింగ్కి వెళ్ళడానికి ఫిక్స్ చేసామన్నమాట. ఎందుకంటే నైట్లో చాలా ట్రాఫిక్, బెంగళూరులో ఈ మధ్య చాలా ట్రాఫిక్ ఎక్కువైపోయింది. అందుకనే నైట్లో వద్దులే అనేసి మేము early morning four o'clock అట్లా బయలుదేరదామనేసి బయలుదేరామన్నమాట. అంటే నైట్లో ఈ మధ్య చాలా ట్రాఫిక్ ఉంది, పండగ పూట అయితే మరీ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని పిల్లలతో మళ్ళీ పా పిల్లలు చాలా ఇబ్బంది పడతారు పాపం. వర్షం పడుతూ ఉంటే జర్నీ చాలా ఇబ్బందిగా
చూడమ్మా,
అన్నీ ఉన్నాయి.
ఉంటుంది కదా.
అన్నీ ఉన్నాయి డుమ్ము.
ఇవైతే సుసుపట్లు, కానీ ఇట్లా
అంటే ఇంట్లో పూజ
ఓ
తిప్పొచ్చు, చేతిలో
చేసేసి
డుమ్ము, అమ్మో.
పట్టుకోవచ్చు, కానీ ఇట్లా అనొచ్చు, బాగుంటాయి కదా.
వెలిగిస్తే.
అన్నీ ఉన్నాయి.
మళ్ళీ నెక్స్ట్ ఆంటీది చూపిస్తాను అని చెప్పు.
అవును, ఇది అన్నీ ఉన్నాయి డుమ్ము. మళ్ళీ ఇది అన్నీ ఉన్నాయి డుమ్ము.
ఇది
మళ్ళీ వెలిగించి చూపిస్తావా?
ఇది మళ్ళీ ఇట్లా డుమ్మని ఎగురుతుంది డుమ్ము.
కాదు, మళ్ళీ ఇవి చాలా ఉంటాయి, కానీ చాలా ఉంటాయి.
ఉమ్.
మీరు ఎన్ని కావాలంటే ఇవి కూడా పేల్చొచ్చు, కావాలంటే కింద పెట్టి, కానీ కింద పెట్టి పేల్చొచ్చు.
ఆ, నానా నానా అవునా, అన్నీ ఉంటాయంట. నానా ఓ నాన్న
ఇవైతే చేతిలో పట్టుకోవచ్చు. మళ్ళీ ఇదైతే ఇట్లా పట్టుకుని ఉంటాయి అన్నమాట.
అమ్మో
మా ఆమెకి ఇవి కూడా పేలుస్తాయి.
స్వామి నాన్న, పాము కాదు.
మళ్ళీ ఇదైతే చేతిలో పట్టుకొని కూడా పేల్చొచ్చు.
అవునా?
మళ్ళీ ఇవి కూడా చేతిలో పట్టుకొని.
ఇది మ్యాజిక్ ఎట్లా జూ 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 అని వస్తాయి. ఎట్లా అంటే ఎట్లా వస్తాయి?
ఈ కొ- ఇది మాత్రం కింద పెట్టి పేల్చాలి అంతే.
ఊనడ్డుము ఎట్లా నాన్న పిలిచేది అవి?
ఇది మాత్రం రాకెట్ అన్నమాట, పైకి పోతుంది.
ఊనడ్డుము.
ఇది రాకెట్, ఇది రా ఇది రాకెట్ కదా, అందుకని పైకి పోతుంది అనమాట. ఇది కూడా రాకెట్ కానీ పైకి పోతుంది.
ఓ నాన్న,
ఇది సుసుపతి, మళ్ళీ ఒకసారి ఎగురుతుంది. ఆమెకి ఇది ఎలిఫెంట్ ఇది మళ్ళీ పెంచొచ్చు.
తీసుకో తీసుకో
ఇది స్నేక్ ఇది మళ్ళీ ఆమెకి ఇది అవి అన్నీ ఉంటాయి దీంట్లో.
తీసుకో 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 తీసుకో. అబ్బా
మరి ఇది కూడా
లేయ్యా, పట్టుకో, తీసుకో, నీకే తీసుకో.
ఇది ఫ్యామిలీ పటాకి అనమాట.
ఏంజల్దా ఏంజల్లా
ఇవి పేల్చొచ్చు అనమాట.
బా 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 డుమ్ము చూడు, డుమ్ము చూడు, డుమ్ము
హ్యాపీనా
లైక్ సబ్స్క్రైబ్
నాన్న.
హ్యాపీనా?
అన్నీ ఉన్నాయి.
హ్యాపీ.
అవునా?
ఇది కూడా పేలుస్తాను అనమాట, కానీ చేతిలో పట్టుకొని పేలుస్తాను.
అమ్మకు చెప్పు, అన్నీ ఉన్నాయని చెప్పు.
కానీ రెండు తెచ్చినాడు మా పప్ప. అన్నట్టు ఇది పెద్దది, అన్నీ ఉంటాయి దీంట్లో. కానీ ఇది కూడా ఉంటుంది, ఇది కూడా ఉంటుంది, అన్నీ ఉంటాయి దీంట్లో. కావాలంటే మనం ఎన్ని కావాలంటే అన్ని పేల్చొచ్చు.
స్వామి అన్నాడు, స్వామి.
కానీ మనం ఊరు సాయంత్రం ఊరికి పోతాం కదా, అప్పుడు అప్పుడు పేలుస్తాం అనమాట.
అవునా? స్వామి అన్నాడా?
మూడు సార్లు పేలుస్తాము. ఆమెకి పోతాం అనమాట.
ఏది చూపి పాము యాది చూపి,
సాయంత్రంకి నాలుగు గంటలు పోతాము అంతే.
ఏది పాము చూపి చూపి.
Like subscribe.
Thank you. అట్లా ఈక్షిత అంతా ఎక్స్ప్లెయిన్ చేసింది కదా పటాకుల గురించి. నెక్స్ట్ అంటించాలని తీసుకుందనమాట. పూజ చేసేసి పటాకులు అంటించకపోతే పాపం అయ్యో దీపం మారిపోయింది పాపం, ఈక్షిత హర్ట్ అయింది. పర్లేదులేమ్మా ఆ పక్క దీపం ఉంది కదా దాంట్లో అంటించని చెప్పాను. అంటే అది లైట్గా పెట్టుకోకుండా దాని లోపలికి ఇలా పెట్టేస్తుంది కాబట్టి అంటే దానికి పాపము తెలీదు, బిరి పొడి చేస్తుంది కదా తనకు తెలియదు పాపం, అంటుకొని వేస్తుంది కదా అనేసి. చూడండి పైన పెడితే ఓకే, బట్ దాన్ని ఒత్తి ఫుల్గా పెట్టేస్తే అది ఒత్తి ఆరిపోతుంది కదా, అది పెరిగి గాలి ఎక్కువ కదా, సలువు గాలికి ఆరిపోతుంది. బట్ ట్రై చేసింది ఫస్ట్ది యాక్చువల్గా ఇది, భయపడదమ్మా అంటించు అని చెప్పినాను, అంటించింది అనమాట. అంటించి అంటుకున్నప్పుడైతే full happy Ikshita, full jumping అనమాట, వెలిగింది వెలిగింది అనేసి. అట్లా ఈక్షిత బంగారు ఫుల్ హ్యాపీ అయిపోయింది అనమాట. అట్లా ఈ దీపావళి అనేది పిల్లలకి చాలా ఇష్టం కదా, ఎందుకంటే బట్ కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే ఇవన్నీ అగ్గితో చెలగాటం కదా, కొంచెం పిల్లలు కేర్ఫుల్గా ఉండాలనేసి చాలా ఎక్కువ ఈక్షిత సుర్బాణీలు ఇవన్నీ తీసుకుంది. బట్ ఒక దగ్గర ఒకటి అంటారు, ఇవి ఏమేమి అంటారో తెలియదు నాకు పటాకులు కూడాను. నేను కూడా చిన్నప్పుడు ఎప్పుడూ ఎప్పుడు కాల్చాలని చిన్నప్పుడు బాగా ఇష్టం అనమాట. అంటే ఇవే ఇలాంటివి కాదు, పిస్తూలు అవన్నీ కూడా బాగా కాల్చుకోవడానికి బాగా ఇష్టము.
బట్ హెవీగా అయితే కాలుస్తూ ఉండలేదు, కొంచెం కొంచెం. నేనైతే కొంచెం పటాకులన్నీ వద్దు, వెదర్ కాపాడాలా అని చెప్తే మహేష్ చెప్తున్నాడు, ఎప్పుడు మాత్రం నీకు పండగలప్పుడు మాత్రం వెదరు అవి ఇవి గ్యాప్ వస్తుందా నువ్వు చేసేది అని చెప్తూ ఉంటాడు. బట్ నాకెందుకో గాలి అదంతా అంటే కె అఫ్కోర్స్ అదంతా కెమికలే కదా పటాకీలు ఇవంతా కూడాను, అందుకని ఎక్కువ వద్దని నేను ప్రిఫర్ చేస్తాను. మా బట్ మహేష్ అయితే తీసుకొచ్చాడనమాట. తీసుకొచ్చి కొంచెం అదో పూజ చేసేసి ఆ రోజు ఇంకే మార్నింగ్కి వెళ్ళాలి కాబట్టి అన్ని దీపాలంటే పూజ చేసేసి మా డుంబుగాడు చూపిస్తూ ఉన్నాడు అనమాట. స్వామి ఉన్నాడని వాళ్ళ మొక్కు ఇస్తుంటాడు. ఏప ఒకసారి అట్లా మొక్కుకొని చూస్తూ ఉన్నాడు అనమాట. మళ్ళీ ఇంకోటి తెచ్చింది వాళ్ళక్క ఈక్షిత. ఆ రోజే ఆల్మోస్ట్ అవన్నీ కూడా కొన్ని అదో చేతిలో పట్టుకుంది కదా సుర్బాణిని అంటాం మేము, అదన్నీ కాల్చేసింది అనమాట. చూడండి ఆ దీపాలు అన్నీ కూడా ఈక్షిత డిజైన్ చేసింది అనమాట. అంటే వాళ్ళ స్కూల్లో కాంపిటీషన్ ఉండింది, దీపాలు డిజైన్ చేసేది. మేము స్టిక్కర్స్ మరియు దీపా దీపాలు రెండు తీసుకొని పోయి వాళ్ళు స్కూల్లో డెకరేట్ చేసి తెచ్చిందనమాట. వాళ్ళు చేయించారు యాక్టివిటీ లాగా. దీపావళి దీపాలు అన్నిటికి స్టిక్కర్స్ అన్నీ అంటేసి ఒక రెండు దీపాలు తెచ్చిందనమాట. ఆ దీపాలు ఆ ముందర పెట్టేసామన్నమాట. నా దీపాలు నా దీపాలు నేను డెకరేట్ చేశానని చెప్తూ ఉండింది ఈక్షిత. బట్ ఈక్షిత ఫుల్ యాక్టివ్ అనమాట. బట్ పటాకులన్నీ కూడా డుమ్మగానికి పెద్దగా ఇష్టపడడు, ఓకే చూస్తూ ఉంటాడు అంతే, దాన్ని ఏం పెద్దగా పట్టించుకోడు అలా అనమాట. ఇది నెక్స్ట్ ఊర్లో వెళ్ళామన్నమాట. ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఓపెన్ చేసామన్నమాట. ఇది ఫ్యామిలీ ప్యాక్ ఇదంతా కూడా దాంట్లో ఏమేమి ఉన్నాయి అనేసి అన్నీ చూసాము. చూడండి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉన్నాయి. ఇవి ఏంటో కూడా తెలియదు నాకు యాక్చువల్గా. నేను పటాకులు ఎక్కువగా కాల్చను కాబట్టి కొన్ని అగ్గపట్లు సుర్బాన్లు అవన్నీ ఓకే. బట్ అవి అవి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి అంటారు కదా, ఏమో తెలియదు. అవన్నీ ఫోటోలో మొత్తానికి ఇవన్నీ ఫ్యామిలీ ప్యాక్ అన్నమాట. చూడండి సుర్బానీలు ఇవన్నీ నేను అగ్గపెట్టెలు, పాములు, పాము గుండ్లు, మరియు సుర్ ఇవి పైన లైట్ లాగా వస్తాయి కదా, ఆ బిరుసులు అంటాం మేము అవి, మళ్ళీ ఒత్తులు, పోతులు, ఇవన్నీ కూడా ఫుల్ ఫ్యామిలీ ప్యాక్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇలా మా దీపావళి అనేది జరిగిందనమాట. దీపావళి మరియు దసరా. మీకు I hope మీకు అందరికీ నచ్చితే నా video like, share and subscribe చేయండి. Thank you for watching.